జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. డైలీ లాగే ఈరోజు కూడా కొందరు నేమ్స్ తీసుకొచ్చాను. డైలీ మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టే ఈరోజు కూడా ఇవ్వండి. మీ కోరికలు ఏంటో కూడా కోరుకోండి, త్వరగా రిజల్ట్ వస్తుంది. నాకు డైలీ అందరు ఫోన్ చేసి చెప్తున్నారు, అది వాళ్ళందరి జీవితాల్లో అంత మార్పులు వస్తున్నాయి, వాళ్ళ పర్సన్స్ కలిశారని, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిశారని, పిల్లలు కలిశారని చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూడా వాళ్ళ నేమ్స్ చెప్తున్నాను. కొంతమంది నేమ్స్ చదివేశాను. టైం అంతా 3:18 అయింది. ఓకే, వాళ్ళ నేమ్స్ చెప్తాను. మీరు కూడా రీడింగ్ చూసేటప్పుడు, ఇది బెల్ ఫ్రీక్వెన్సీ అది ఇచ్చేటప్పుడు మీ కోరికలు కూడా కోరుకుంటా కళ్ళు మూసుకొని మీరు విజువలైజ్ చేసుకోండి మీ కోరిక ఏంటో, అది త్వరగా యూనివర్స్కి చేరుతుంది. ఓకే, నేమ్స్ చెప్తాను చూడండి. వాసు సిద్ధార్థ కృష్ణ రాఠోడ్, గంగా లక్ష్మణ్, గణిపాక ప్రభాకర్, పూజితారెడ్డి, చింతారాములు, శ్రీశైలం మల్యాల, సాయిచంద్, రాణి కొంకిపూడి, సుమారెడ్డి పోరెడ్డి, శరణ్య జక్కు, గోమన్ గిస్ యమల 5540 ఐడి, సునీత టైగర్, రాణి గిట్టింగి అనుంది, మురళి గుగ్గిల, భువనగిరి శ్రీ విద్య, ఎన్ సత్యవేణి, హగా హేట్ అని ఉంది. మళ్ళీ ఐడి పెట్టారు వీళ్ళు, నోట్ నేమ్. నందిని సింగిపల్లి, బండారు పండు, దక్కర పుట్టిలాక్, నేను ఐడి అండి 8220, శంఖం వరలక్ష్మి, వాసవి, వేమిరెడ్డి కృష్ణవేణి, ఓకే, కవి సంజు, రుక్సానా పఠాన్, గాయత్రి అనిల్, శ్రీనుచ్ అని ఉంది ఐడి, శ్రీదేవి, రాజు పిట్ల, అది రాజు లాస్య, టాక్సిక్ వైటీ 1223, రమేష్ కుమార్, అనితా పుట్టి, రామాంజనేయులు తోట, ఎస్ మూర్తి చిమ్మలపట్టి, రావుల సుభాషిణి, భవానీ అంట వెళ్ళిపోయి, రావుల సుభాషిణి, రోహిత్ సింగారి, లక్ష్మీబాలు, వైశ్యరాజు మన్మథరావు, రాజారెడ్డి, షబానా బాను, రాణి, దేవి బొబ్బిలి, why Durga, Bhanuprakash అంట వీళ్ళది, అనిత వలస, నాగలక్ష్మి పరాస, సునీత ముత్యాల, సునీత ముత్యాల ఒకసారి వీలైతే నువ్వు నాకు కాల్ చేయమా. జ్యోత్స్న, ఓకే, శ్రీనివాసు జ్యోత్స్న, అమృత అది ఓకే, సుధీర్ సుధీర్, దొంతు రేణుక, మరగాని విజయ్, ముద్దా గౌరీ, పి జమున, నాగ వెంకట సత్య శ్రీనివాస్, అంత కలిపి ఉంది ఐడి ఇది. సత్యనాగ్, ఓకే, సత్యనాగ్. అంత నేమ్ చదవటం ఎందుకంటే నువ్వు స్కిప్ చేసేయి, అంతేగాని అందరూ అర్థం కాక పెట్టట్లేదుగా, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటానికే చదువుతున్నారు. డి జ్యోతి, ఓకే, జ్యోతి శ్రీకాంత్. యూజ్ ఏంటి అంటావా? వీళ్ళందరికీ రిజల్ట్ వచ్చాక పెట్టాక అప్పుడు నీకు తెలుస్తుంది యూజ్ ఏంటి అని అనేది. ఓకే, మీ అందరి కోరికలు కూడా కోరుకోండి అమ్మా. Thank you.
ఓకే, ఈరోజు యాజ్ యూజువల్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఎట్లా అనుకుంటున్నారు, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అవన్నీ చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఎనిమి, స్టార్టింగే ఎనిమి కార్డ్ వచ్చింది. వీళ్ళు మీ లైఫ్ని, అంటే మీ లైఫ్లో ఎవరెవరైతే మీకు ఎనిమీస్ అనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు మీ దగ్గరే ఉంటున్నా మీకు అర్థం కావట్లేదు. అది మీరు కొంచెం గమనించండి. దగ్గరే ఉంటున్నా అర్థం కావట్లేదు. వాళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, నాశనం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, కానీ మీకు అది అర్థం కావట్లేదు. మీ శత్రువులు అంటే మీ లైక్ మీ పక్కనే ఉంటున్నారు, లేదా మీ థర్డ్ పర్సన్స్ అన్న అవ్వచ్చు, ఎవరైనా కానీ. థర్డ్ పర్సన్స్ అంటే ఎవరు అని చెప్పి అంటున్నారు. అంటే మీ మధ్యలో ఇంకొక వ్యక్తి ఎవరైనా కానీ, అది ఫ్యామిలీలో వాళ్ళైనా కానీ, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ, లేకపోతే మీ మధ్యన ఒకరు వచ్చి చుచ్చు పెడుతున్న మాటలు అంటే ఇలాంటివన్నీ ఎవరైనా కానీ వాళ్ళని థర్డ్ పర్సన్స్ అని అంటారు. Not only physical relationship పెట్టుకున్న వాళ్ళే థర్డ్ పర్సన్స్ అని అనుకుంటే మూర్ఖత్వం. అందరూ వస్తారు ఇట్లా. మీ మధ్యలో ఇంకొకరు ఎవరన్నా వచ్చారంటే అది థర్డ్ పర్సన్ కిందకే లెక్క. మీ లైఫ్లో ఎనిమీస్ ఉన్నారు, వాళ్ళే ఎనిమీస్ మీకు. వాళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయాలి అని చెప్పి బాగా కంకణం కట్టుకున్నారు. మీరు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దండి. ఓకే, చెప్పానా? మీ ఇద్దరి మధ్యన ఉన్నారు, మీ ఇద్దరి మధ్యన ఈ థర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు మీ జీవితాన్ని నాశనం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. కొంచెం మీరు తేరుకోండి. వాళ్ళ మాటలు అంటే వీళ్ళ వల్లనే మీరు దూరం అయిపోయారు చాలా వాటికి. ఇప్పుడు వీళ్ళు చేసినది బయట పడితేనే మీ ఇద్దరు కలుస్తారు అని అనేది కూడా మీకు బాగా తెలుసు.
వాళ్ళు బయటపడాలి అని అంటే ముందు మీరు కూడా ఒక స్టెప్ తీసుకోండి కొంచెం. కానీ నిన్న వీడియోలో స్టెప్ కొంచెం వెయిట్ చేయమన్నాను కదా, అంటే అది కొంచెం ఆ టైము తీసుకొని మీరు ఏ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో కొంచెం మీరు ఆలోచించండి. ఈ డిసెంబర్లో మాత్రం ఏం స్టెప్ తీసుకోవద్దండి, జనవరిలోకి అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనేది మీరు ఆలోచించండి. భగవంతుడి దయ కూడా మీకు బాగా ఉంది. మీరు ఏ ప్రాబ్లంతో అయితే ఫేస్ చేస్తున్నారో దానికి ఒక సొల్యూషన్ అనేది రాబోతుంది. వేరే వాళ్ళు ఎవరో వచ్చి మీకు సహాయం చేయనవసరం లేదు, మీలోనే ఆ ధైర్యం ఉంది. మాకేం పాలు పోవట్లేదు, ఏం చేయాలి అని మీరు చాలా సఫర్ అవుతున్నారు. అవసరమే లేదు, మీకే భగవంతుడు దారి చూపిస్తాడు. అసలు ఏంటి, ఎట్లాగా మేము ముందుకు స్టెప్ తీసుకోవాలి అని అనేది మొత్తం భగవంతుడే మీకు దారి చూపిస్తాడు. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మీ పర్సన్స్ మిమ్మల్ని చాలా మాటలు అన్నారు. అసలు ఇప్పటికీ అర్థం చేసుకోవట్లేదు, మీరేం వాళ్ళ కోసం తప్పించిపోతున్నారు. అసలు ఏంటి మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు వీళ్ళు, ఎందుకు మాకు ఈ కర్మ అని చెప్పి కూడా మీరు డైలీ సఫర్ అవుతున్నారు. కానీ అంతగా బాధపడాల్సిన అవసరం లేదు మీరు. ఎందుకంటే వీళ్ళకి, మీ పర్సన్స్కి మీ విలువ తెలియాలి, కానీ మీరు వాళ్ళ వెనకాల పడుతూ ఉండే కొంది వాళ్ళకి మీ విలువ తెలియదు. అందుకే చెప్తున్నా, <clears throat> మీరు సైలెంట్ అయిపోండి, వాళ్ళు మీ వెనకాల తిరిగి వస్తారు. ఎందుకంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇన్ని రోజులు మా వెనకాల తిరిగే వాళ్ళు ఇప్పుడేంటి సడన్గా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే ఆలోచన వాళ్ళకి మైండ్లో వస్తుంది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా నేను. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని మాటలు అన్నారు, మీరేంటో కూడా వాళ్ళకి తెలియాలి కదా. యాంగ్జైటీ వాళ్ళల్లో మీరు ఈ యాంగ్జైటీ తెప్పించాలి. నేను ఇప్పుడే చెప్పాను కదా, వాళ్ళు పట్టించుకోకుండా ఉంటేనే వాళ్ళు మీ వైపు తిరుగుతారని. వాళ్ళ మైండ్లో యాంగ్జైటీ పెరిగిపోయిద్ది, అసలు ఏంటి, what is what, ఏం జరుగుతుంది అసలు అని చెప్పి. మీరు ఇప్పుడు దాకా ఏం జరుగుతుంది అని చెప్పి మీరు ఎంతో సఫర్ అయ్యారు. అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళు పడాలి, వాళ్ళు పడాలి, పడతారు ఖచ్చితంగా. లోన్లీనెస్, మీరు బాగా సఫర్ అవుతున్నారు. ఒంటరి, అందరూ ఉన్నా అన్నీ ఉన్నా ఏమి లేనితనం, ఒంటరిగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. మీ చుట్టూ అంతమంది జనాభా ఉంటున్నారు, మీ ఇంట్లో వాళ్ళే ఏదైనా కానీ, అయినా మీకు మనసు పరంగా చూస్తే మనసు ఎట్లా ఉందంటే అన్నీ ఉన్నా అంగట్లో శని అన్నట్టు, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒంటరితనంతో చచ్చిపోతున్నారు మీరైతే. మనసు దిగులు ఎట్లా ఉందంటే చెప్పలేని బాధ, చెప్పలేని బాధ. ఆ బాధ మేం చెప్తే కాదు, మీరు పడుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఆ లోన్లీనెస్ ఎప్పుడు పోతుంది మాకు, ఈ సపరేషన్ ఎప్పుడు పోయిద్ది?
<laughs> త్వరలోనే పోయిద్దమ్మా, త్వరలోనే పోయిద్ది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇట్లా ఒకటి జరుగుతుందంటే దానికి ఒక కారణం అనేది ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఈ కారణం ఎందుకు, మీ విలువ వాళ్ళకి తెలియాలి, ప్లస్ ఏంటి మీరేంటో వాళ్ళకి తెలియాలి, మీ నిజం ఏంటో కూడా అందరికీ తెలియాలి. చాలామంది నిందలు పడి అసలు నేనేం చేయకపోయినా నాకు ఎందుకు ఇలాంటి మాటలు, నన్నే ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లాగా, నేనేం తప్పు చేస్తే నన్ను ఇట్లాగా హింస పెడుతున్నారు అని నన్ను ఎవరైతే బాధపడుతున్నారో, అన్యాయంగా మా పైన నిందలు మోపారే, మేమేం తప్పు చేయకపోయినా నిందలు మోపారు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరి లైఫ్లో చేంజెస్ రాబోతుంది. అంటే వాళ్ళ పైన పడిన నింద తొలగబోతుంది. అది కొంచెం టైం పట్టిద్ది, వెయిట్ చేయండి. కొంచెం టైం ఫేజ్ అనేది ఉంది, వెయిట్ చేయండి. మీ నిజస్వరూపం ఏంటో బయటపడుతుంది. మిమ్మల్ని ఎవరైతే ఆ ఊబిలోకి తోసేశారో వాళ్ళ నిజస్వరూపం కూడా బయటపడుతుంది. నిజస్వరూపం అంటే వాళ్ళ చెడు బయటపడుతుంది, మీ మంచి బయటపడుతుంది. మీ ఇద్దరి మధ్య ఎవరైతే అడ్డుగోడలాగా ఉన్నారో, అగా పెద్ద పెద్ద సమస్యలు తీసుకొచ్చి పెట్టారో వాటన్నిటికీ సొల్యూషన్ దొరకబోతుంది. సొల్యూషన్ దొరకబోతుంది. మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంటే మీకు తెలియకుండానే భగవంతుడు మీకు మంచి చేస్తాడు. <laughs> కొంచెం టైం ఫేజ్, టైం అంటే కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీరే ఆ సక్సెస్ ఏంటో చూస్తారు. మీ లైఫ్లో ఆ సంతోషం ఏంటో మీరు అనుభవిస్తారు. అంటే ఎప్పుడూ కలగని ఆనందము మీరేంటో అందరికీ తెలిసాక మీరు ఆ పడే ఆనందం ఉంటుంది చూసారా, ఈ దుఃఖం మొత్తం మాయమైపోతుంది. ఓకే, ఇప్పటికీ చాలా బాధపడుతున్నారు, బాధపడద్దండి. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకొని వస్తారు. వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఎంతగా బాధ పెడుతున్నారో వాళ్ళ మాటలతోటి సూదులతో పొడిచినట్టు అసలు ఏంటంటే బతికుండగా జీవోత్సవాల్లాగా బతుకుతున్నారు మీరు. ఆ పెయిన్ ఎట్లా ఉంటుందో మీకు తెలుసు, ఇంక నేను చెప్పే ఇది లేదు. ఆ ఇది నుంచి బయటపడండి అమ్మా కొంచెం. ఎందుకంటే ఎప్పుడు ఒకలాగే ఉండదు, రోజులు ఒకలాగే ఉండవు. మీరు మేనిఫెస్టేషన్ చెయ్యండి. మేనిఫెస్టేషన్ అంటే ఏంటో అని అంటున్నారు. కావాలనుకునే వాళ్ళు మెసేజెస్ పెట్టండి, నేను చెప్తాను. కానీ ఈ ఈ టైం ఫేజ్ కొంచెం ఓపిక పట్టారంటే కొన్ని జనవరి నుంచి కొంచెం కొంచెం చేంజెస్ రావాలి మీ లైఫ్లో. అలా అని చెప్పి మీరు ప్రే చేసుకోండి. ఏది ఒకసారికి వచ్చేది అలాగా నిలబడదమ్మా. ఒకసారికి వచ్చిందంటే అది అర్ధాంతరంగా ఒకసారితో అట్లాగే వెళ్ళిపోతుంది. కొంచెం కొంచెం గ్రోత్ అనేది వస్తేనే మీ లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది. అంటే మీ గురించి మీ పర్సన్స్ చిన్న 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 చిన్నగా తెలుసుకోవాలి. అంతేగాని ఒకేసారి తెలుసుకుని మళ్ళీ ఇప్పుడు ముందు చేసినట్టుగానే చేసే ఛాన్సెస్ కనిపిస్తాయి. అందుకు వాళ్ళు ఎన్నన్నా బాధ పెట్టండి, మీరేం మాట్లాడద్దండి, చేయొద్దండి. ర్యాపిడ్ స్పీడ్లో మీ దగ్గరికి వస్తారు. దూరంగా ఉన్న వాళ్ళు ఎవరెవరైతే దూరంగా ఉన్నారో, అంటే మీకు దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ విలువ తెలుసుకొని మీ దగ్గరికి భగవంతుడే పంపిస్తాడు. కొంచెం ఓపిక పట్టండి. ఏం చేయాలి, ఎప్పటిదాకా ఉండాలి అసలు? మీరు ఒక్కరోజు రెండు ఇన్ని రోజులు ఎదురు చూసిన వాళ్ళు కొన్ని రోజులు ఎందుకు ఎదురు చూడలేరు? కొన్ని రోజులు ఎదురు చూడండి, వెయిట్ చేయండి. వెయిట్ చేయడంలో తప్పు లేదు. ఆ కలుసుకున్నప్పుడు ఆ సంతోషం ఇంకా వేరుగా ఉంటుంది, ఆనందం. సబర్ కా ఫల్ మీఠా హోతా హై అంటారు. అది తెలుగులో ఎట్లా చెప్పాలి నాకు తెలీదు. మీ లైఫ్లో ఎవరైతే గుంటనక్కల్లాగా బిహేవ్ చేస్తున్నారంటే మీ పక్కనే ఉన్నట్టుండి, అంటే మంచిగా ఉన్నట్టే ఉంటారు కానీ తోడేళ్ళు నక్కల వాళ్ళు మీ లైఫ్ గురించి వాళ్ళు పూర్తిగా తెలుసుకొని అందరికీ ఇంకా బట్టబయలు చేసి చెప్పటం ఇలాంటివి. అందుకని జాగ్రత్తగా ఉండండి, ఏమి ఎక్కువగా షేర్ చేసుకోవద్దు ఎవరితోటీను. మీరు జెమ్స్ అమ్మ, ఎందుకంటే 100 మంది 100 అనుకొని మీరేం లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకటి చెప్తా, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతాయి. అలా అని చెప్పి ఏనుగు వెనక్కి తిరిగి చూస్తే కుక్క పరిస్థితి ఏంది? ఏనుగు అసలు పట్టించుకోదు వెళ్తుంటే, కుక్కలు మురుగుతుంటే. దాని విలువ ఏంటో దానికి తెలుసు, దాని బలం ఏంటో దానికి తెలుసు. అంతే మీరు కూడా ఎవరో ఏదో అన్నారని చెప్పి మీరు ఇది చేసుకొని మీరు సఫర్ అవుతా, లోకం ఇట్లా ఉంది అట్లా ఉంది, అట్లా అంటున్నారు ఇట్లా అంటున్నారు, ఎందుకు ఏం చేసుకోను, వాళ్ళేం మీకేం కూడి పెట్టట్లేదు కదా, మీరు వాళ్ళ గురించి ఎందుకు మీరు ఇది అవ్వాలి? మీకు తెలుసు మీరేంటో, మీరు వేరే వాళ్ళకి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమైందా? మీ ఇదేంటో భగవంతుడే బయట పెడతాడు. ఎవరైతే మీ మీద నిందలు వేసి మిమ్మల్ని ఇంకా బాధ పెట్టి మాటలతోటి హింస పెట్టడం, అంటే మీ పర్సన్స్కి మీ పైన లేనిపోని మాటలు నేర్పించి చెప్పి మిమ్మల్ని బాగా హింస పెట్టించటం మాటల ద్వారా, మేల్ ఫీమేల్ అందరికీ వస్తుందమ్మా ఇక్కడ. ఈ థర్డ్ పర్సన్స్ మాటలు విని మీ పర్సన్స్ మిమ్మల్ని పట్టించుకోకుండా దూరంగా వెళ్ళిపోయి నీకు మాకు సంబంధం లేదు, పో విడిపోదాము అన్నట్టుగా ఏదో అవ్వటము, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కదా. వాటన్నిటికీ చెక్ పడబోతుంది. వాళ్ళకే ఇది రివర్స్ కొట్టబోతుంది. అర్థమవుతుందా? వాళ్ళకి రివర్స్ కొట్టబోతుంది. <laughs> వెడ్డింగ్ కార్డ్ అంటే దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవ్వబోతున్నారు, కలుసుకుంటారు, ఖచ్చితంగా కలుసుకుంటారు. ఎవరెవరైతే కమిట్మెంట్ కోరుకుంటున్నారో వాళ్ళ నుంచి, మీ పర్సన్స్ నుంచి కమిట్మెంట్ దొరకబోతుంది. అంటే కలుసుకుంటారు. అంటే ఎవరైతే దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, మీరు సగం పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పి బాధపడే వాళ్ళకి మీ పర్సన్స్ కమిట్మెంట్ ఇస్తారు. అండ్ పార్ట్నర్స్ దూరంగా అయిపోయిన వాళ్ళు దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. పిల్లలు దగ్గర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా ఇది గుడ్ కార్డ్ అనమాట. మీ జీవితంలో ఉన్న మబ్బులు అంటే ఏంటి? కష్టాలు, ఇష్టాలు ఏదైనా కానీ, ఆర్థికంగా కానీ, ఏ సమస్య అయినా కానీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ చీకటే ఉండదు మీ జీవితంలో. కొన్ని రోజులు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇది. దాన్ని ధైర్యంగా దాటుకొని బయటికి రండి, అంతే. ఫూలిష్గా బిహేవ్ చేయొద్దండి. ఎందుకంటే చాలామంది తట్టుకోలేక ప్రాణాలు అన్నట్టుగా ఇది చేస్తున్నారు. ప్రాణాలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, చద్దాం అనిపిస్తుంది, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. నాకు ఫోన్లు చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను నేను. అది పిచ్చి పని, పిచ్చి పని. తర్వాత మీరు చచ్చిన తర్వాత ఏం చేసుకొని ఎవరేం చూస్తారండి? మీకు వచ్చే సక్సెస్ ఎవరు చూస్తాడండి? అర్థం చేసుకోండి. కొన్ని రోజులు టైం ఫేజ్. మనిషి అన్నప్పుడు భగవంతుడు కష్టం అనేది ఇచ్చే పంపుతాడు భూమి మీదకి. ఆ కష్టాన్ని తట్టుకొని బయటపడేవాడే మనిషి. తట్టుకోలేకపోతే ఎందుకమ్మా? అందుకే మనిషి జన్మనిచ్చింది భగవంతుడు. ప్రతి ఒక్కరి జీవితంలో బాధ అనేది ఉంటుంది. అన్నీ తట్టుకొని బయటపడేవాడే ధన్యుడు. లైఫ్లో సక్సెస్ అనేది ఉంది. సక్సెస్ అంటే ఏంటి? మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు, మీతో మాట్లాడతారు, మిమ్మల్ని సంతోషంగా చూసుకుంటారు. మీ ఎవరెవరైతే నిందలు పడుతున్నారో వాళ్ళందరికీ ఒక సొల్యూషన్ అనేది అంటే దొరుకుతుంది. ఎస్ రైట్, దొరికిద్ది, దొరికిద్ది, సొల్యూషన్ దొరికిద్ది. మిమ్మల్ని భగవంతుడే వాచ్ చేస్తున్నాడు. మీరు ఎటువంటి బాధ ఫేస్ చేస్తున్నారో, మీరు ఎలాంటి మాటలు నిందలు పడుతున్నారో వాటన్నిటికీ భగవంతుడు రాస్తున్నాడు. ఎవరెవరైతే మిమ్మల్ని హింస పెడుతున్నారో వాళ్ళందరికీ చూపించే రోజు ఉంది, దగ్గరలోనే ఉంది.
స్టార్స్. మీ లైఫ్లో మీ విలువేంటో మీకు అర్థం కావట్లా. మీకున్న అందం వాళ్ళకి ఎక్కడుంది? వాళ్ళు చాలామంది అందం గిందం అని అనుకొని మీకు దూరం అయిపోయిన వాళ్ళు మిమ్మల్ని, మీలో ఉన్న మంచిని, మీలో ఉన్న అందాన్ని వాళ్ళు చూడలేని వాళ్ళు, వాళ్ళు గుడ్డోలే నిజంగానే చెప్పాలంటే. అంటే వాళ్ళు బాహ్య సౌందర్యాన్ని చూసి బాగా ఇష్టపడి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే బయట అందాన్ని చూసుకొని వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కానీ మీకున్న మంచితనం, మీ మనసుకున్న అందము వాళ్ళకి లేదు. వాళ్ళు దేన్నైతే చూసుకొని ఆనందపడుతున్నారో అదే వాళ్ళ జీవితంలో ప్రాబ్లమ్స్ తీసుకురాబోతుంది. ఇప్పుడు మీరు ఎప్పటికైనా కానీ స్టార్స్ లాగే ఉంటారు. వాళ్ళు మీ పర్సన్స్ మీకోసం ఎదురు చూసే రోజు దగ్గరలోనే ఉంది. ఆ దేవుడు కూడా అలాగే తపన పెట్టిస్తాడు వాళ్ళలో. సన్ మీ లైఫ్లో సక్సెస్ ఖచ్చితంగా ఉండిద్ది. సక్సెస్ అంటే ఏంది? ఇన్నిసార్లు సక్సెస్ అంటున్నానంటే బ్రహ్మముహూర్తం ఇది. మనం ఎన్నిసార్లు తలుచుకుంటే, మనం ఎన్నిసార్లు పాజిటివ్గా మాట్లాడుకుంటే అంత త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, మీ లైఫ్లో జరగాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. దుఃఖం అయిపోయింది, ఇప్పుడు సంతోషమే ఇంకా జరిగేది ఉంది. ఓకేనా? దిగులు పడకండి. మీ పర్సన్స్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఓకే, ఎత్తుపలాలు అంటే ఎన్నో ఆటుపోట్లు తట్టుకున్నారు. ఈ కొంచెం టైం ఫేజ్ కూడా వెయిట్ చెయ్యండి. చాలా వాటికి న్యూ ఇయర్ నుంచి మీ లైఫ్లో చేంజెస్ రావచ్చు. మేనిఫెస్టేషన్ చెయ్యండి. ఎవరికి మీ అంటే ఎవరికి ఎవరు అందరికి షేర్ చేసుకుంటే మీ లైఫ్లో అంత బాగుంటుంది అని అనుకుంటున్నారు. కానీ షేర్ చేసుకోవద్దండి. దానివల్ల ఏంటంటే ఇంకా మాటలు పెరిగి పెరిగి ఎక్కువగా ఏది పలుకుతామో అదే భూమి మీద జరుగుతుందమ్మా. అందుకే అంటున్నా, అయ్యో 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 అని మాట్లాడేకుంది అది ఇంకా అన్నట్టుగానే ఇంకా అట్లాగే ఆ టైం పీరియడ్ అట్లాగే ఉండిపోయిద్ది. అర్థమవుతుందా? మాకేం అంత బాగుంది మా లైఫ్ అని చెప్పి మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు చేంజెస్ వస్తుంది. చూసారా? అప్పుడు చేంజెస్ వస్తుంది. అదే చెప్పాను కదా, ఫ్రెండ్స్ గ్రీన్స్ అవన్నీ చెప్పటం, అన్నీ షేర్ చేసుకోవటం ఇలాంటివి చేయొద్దండి. అంత బాగుందని చెప్పండి అంతే. మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు. డ్యామ్ షూర్, ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో వాటన్నిటికీ మీకు సొల్యూషన్ భగవంతుడు మీకే తెలియజేస్తాడు. అలాగా మీరు మీ లైఫ్లో అన్నీ తెచ్చుకుంటారనమాట. అంటే మీకే ధైర్యం వచ్చి మీరే కొంచెం స్టెప్ తీసుకొని మీ పర్సన్స్ తోటి మీరు ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడటం ఇలాంటివి చేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే ఈ 15 డేస్ కొంచెం వద్దు అది అంటున్నా. టైం తీసుకోండి, తొందరగా వద్దు, టైం తీసుకోండి, తొందర వద్దు, అప్పుడే తొందర వద్దు అని అంటున్నారు. ఓకే, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అని అంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, హైప్ పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. ఇంకొకటి ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు, వీడియోలో పైన సెట్టింగ్స్ ఉంటుంది, సెట్టింగ్స్లో క్లిక్ చేస్తే మీకు ఒరిజినల్ లాంగ్వేజ్ తెలుగు అని ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి, మీకు తెలుగులో వస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఓకే, జై దుర్గా భవానీమా.